వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహం సింహరాశి వారి మీద ఉంది. వీరికి కాలం కలిసి వస్తుంది. మరొక 7 రోజుల్లో వీరికి కోరుకున్న జీవితం లభిస్తుంది. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో సింహరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరు చేయాల్సిన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతున్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మక నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి జాతకులు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 2 పాళ్ళు, వ్యయం 14 పాళ్ళు, రాజపూజ్యం 2 పాళ్ళు, అవమానం 2 పాళ్ళుగా ఉంటాయి. నూతన సంవత్సరంలో బృహస్పతి దశమ స్థానమునందు సంచరించడం చేత, శని సప్తమ స్థానమునందు సంచరించడం చేత, రాహువు అష్టమ స్థానము యందు సంచరించడం చేత మరియు కేతువు వాక్ స్థానమునందు సంచరించడం చేత సింహరాశి వారికి సంవత్సరం మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు వాక్స్థానంలో కేతు ప్రభావం చేత గొడవలకు, ఆవేశపూరితమైన నిర్ణయాలకు కూడా కొంచెం దూరంగా ఉండాలి. కళత్ర స్థానం నందు శని, అష్టమ స్థానం నందు రాహు ప్రభావం చేత కుటుంబ విషయాల యందు, ఆరోగ్య విషయాల యందు జాగ్రత్తలు పాటించాలి. ఉద్యోగస్తులకు దశమ స్థానంలో గురుని ప్రభావం చేత వృత్తి ఉద్యోగాల్లో చాలా అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శారీరక శ్రమ అధికమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులు ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని సూచన. వ్యాపారస్తులకు అనారోగ్యం, కుటుంబ సమస్యలు వేధించినప్పటికీ కూడా వ్యాపారంలో మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. రైతాంగానికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అయితే కనపడుతూ ఉన్నాయి. పంట దిగుమతి విషయంలో నష్టాలు కలుగు సూచన అయితే కనిపిస్తుంది కనుక జాగ్రత్త పడండి. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మంచి కాలం అయితే నడుస్తుందని చెప్పాలి. కాలాన్ని సత్కార్యాలకు వినియోగించండి. గొప్ప గొప్ప ఫలితాలు అందుకుంటారు. మీ ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయండి. ఒక వార్త మనసుకు తృప్తినిస్తుంది. ఆంజనేయ స్వామి సందర్శన మీకు శుభప్రదం. అదృష్టవంతులు అవుతారు. మీ మీ రంగాల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. సిరి సంపదలు పెరుగుతాయి. శుభ భవిష్యత్తు లభిస్తుంది. మీ మీ రంగాల్లో గొప్ప ఫలితాలను అందుకుంటారు. పెద్దలతో పరిచయాలు ఏర్పడతాయి. మీ సేవలకు నలుగురితోనూ గుర్తింపు లభిస్తుంది. ఒక్క వ్యవహారంలో పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందిన ఒకే ఒక సమాచారం మీకు చాలా ఊరటను కలిగిస్తుంది. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. సూర్య ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులను ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మధ్యస్థ ఫలితాలు అయితే ఉన్నాయి. అప్పుల బాధలు మాత్రం కనిపించడం లేదు. ధనపరమైనటువంటి విషయాల్లో ఆశించిన స్థాయి కన్నా కూడా లాభముతో ధనమును సంపాదించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుందండి. దశమంలో గురుడు అనుకూలంగా ఉండడం చేత నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో లాభంలో కూడా కలుగును. ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. చూసారు కదండి, సింహరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరు ధరించాల్సినటువంటి రత్నాలు, వీరు చేయాల్సినటువంటి పరిహారాలు తెలుసుకుందాం. సింహరాశి వారు ధరించాల్సినటువంటి నవరత్నము మాణిక్యము. ప్రార్థించాల్సినటువంటి దైవము సింహరాశి వారు ప్రార్థించాల్సినటువంటి దైవము సూర్యనారాయణుడు. సింహరాశి వారు 2024 సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక దుర్గాదేవిని పూజించాలి. సుబ్రహ్మణ్యుని ఆరాధించడం మంచిది. ఆదివారం సూర్యాష్టకం పఠించండి. ఆదిత్య హృదయాన్ని పఠించడం, దేవి ఖడ్గమాల, దుర్గాష్టకం పఠించడం శుభ ఫలితాలను ఇస్తుంది. శనివారం రోజున రాహుకాల సమయంలో దుర్గాదేవిని పూజించడం, ఆరాధించడం వలన మరిన్ని శుభ ఫలితాలు అయితే కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.